అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పట్టణంలో కోతుల బెడద విపరీతంగా పెరిగింది. ఏ కాలనీలో చూసినా పెద్దలు పిల్లలు అనే భేదం లేకుండా కోతులు వాళ్ళ వెంటబడుతున్నాయి. కొంగులు లాగడం, ప్యాంట్లు లాగడం, ఏవో కొరకడం. ఈరోజు మెదక్ పట్టణంలోని చంద్రభవన్ కాలనీలో ఒక అమ్మాయిని కరిచి చాలా ఇబ్బంది పెట్టింది. అమ్మాయి కూడా హాస్పిటలైజ్ అయింది. దానికి సంబంధించిన మందులు కూడా వాడుతున్నారు. అంటే ఇటువంటి కొన్ని సంఘటనలు మాత్రమే మన ముందుకు వస్తున్నాయి.
Nine six four zero seven
దీనికి మున్సిపల్ సిబ్బంది తక్షణమే స్పందించాలి.
five six four double two.
కోతులతో పాటు కుక్కల బెడద కూడా ఉంది. ఈరోజు మన భారతదేశంలో రెండు వేల కోట్లకు అధిపతి అయినటువంటి ఒక వ్యాపారస్తుడు వాకింగ్కు వెళ్తుండగా ఒక కుక్క కరిచి చనిపోయాడు.
ఎక్కడున్నావు అని అడుగు, పిలిచినావా మీరు? నైట్ సాయగౌడ్ సార్ मेरा సాయగౌడ్ సార్
ఆయన అందరికీ సుపరిచితుడు. ఆ కంపెనీ పేరు కంపెనీ పేరు
अब करो जी, आओ बोले उनको. मेरा double nine eight five four double nine eight five four
సరే, అందరికీ సుపరిచితుడైన వ్యక్తి కాబట్టి కోతులు కుక్కల బెడదను municipal సిబ్బంది తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాలి.
eight five four zero six five two nine.
ఇది మా యొక్క Medak పట్టణ వాసుల విజ్ఞప్తి.
మెదక్ పట్టణంలో విచ్చలవిడిగా కోతులు కుక్కలు విజృంభిస్తున్నటువంటి పరిస్థితి ఇలా మెదక్ ప్రజలకు చాలా ఇబ్బందికరమైంది. పొద్దున లేచి స్కూల్ పిల్లలు స్కూల్ వెళ్ళేదానికి అడ్డ అడ్డగిస్తూ వారిని మీద పచ్చి ఖర్చే విధంగా, అకారణంగా ఖర్చే విధంగా చాలా సమస్యలకు దారితీసినటువంటి కుక్కలు కోతులు తక్షణమే నియంత్రించాల్సిన పరిస్థితి ఉంది. మున్సిపాలిటీలో ఇలాంటి కొన్ని విపరీతమైన కారణాల మీద కుక్కల కోతుల మీద చర్యలు తీసుకోకపోవడం చాలా విడ్డూరకరం. ప్రజలు చాలా అస్తవ్యస్తంగా మారినటువంటి పరిస్థితి ఉన్నది. శరీరం అంతా పిల్లలు గాయపరుస్తున్నప్పుడు కూడా ఇక్కడ మున్సిపల్ అధికారులకు కానీ జిల్లా జిల్లా కలెక్టర్ కానీ దృష్టికి తీసుకొచ్చిన గతం గతంలో ప్రస్తుతం కానీ దాని మీద చర్య తీసుకోవడానికి దాఖలు లేవు. మరి శరీరాలు ఒక పక్క రక్తపరంగా గాయపరుస్తున్నా కూడా ఎవరు కూడా పట్టించుకోవడం అనేది కూడా చాలా విడ్డూరకరం. కాబట్టి తక్షణమే కోతులు కుక్కలు నియంత్రించే కట్టుదిట్టమైన చర్యలు, తదుపరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలతో డిమాండ్ చేస్తున్నాం.
కుక్కల బెడద నుంచి తప్పేయడానికి కుక్కలకు స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేయబడుతుంది. చేసి మళ్ళీ ఎక్కడైతే పట్టుకెళ్తారో అదే ప్లేస్లో వదలబడుతున్నది. కుక్కల నుంచి problem sterilisation continuous process continuous process నడుస్తున్నది. మరి కోతుల బెడద కూడా ఉంది, కానీ వాటి గురించి మా పై అధికారులకు తెలియపరుస్తాను. వాళ్ళ ఆదేశానుసారం మేము ఎలా చేయాలనేది ఏంటనేది ఆలోచిస్తాం. ఇప్పటి వరకు రెండు వేల కుక్కల వరకు ఆపరేషన్ అయినాయి. సుమారు రెండు వేల కుక్కల వరకు ఆపరేషన్ అయినవి. అది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఉన్నంత వరకు బట్టి చేస్తూనే ఉంటా ఉంటారు. అది రెగ్యులర్ ప్రాసెస్, కంటిన్యూస్ ప్రాసెస్ కుక్కలది అనేది. వాటి గురించి ఇబ్బంది ఏం లేదు.
మరి సార్.
మరి మా పై అధికారులు కూడా తెలియపరుస్తూ వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ఆదేశాలను మేము పాటిస్తామని తెలియపరుస్తున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.